VantintloAmmaVantaకి స్వాగతం. నేను మీ స్రవంతి. ఈ వీడియోలో మనం స్టార్ ఫ్రూట్ ఆవకాయ ఎలా పట్టుకోవాలో చూసేద్దామండి. ఈ స్టార్ ఫ్రూట్స్ అనేవి ఇయర్ మొత్తం మనకి దొరకవండి. ఏప్రిల్, మే, జూన్ అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మంత్స్లోనే మనకి కొంచెం ఎక్కువ కాస్తాయన్నమాట. ఈ టైంలో మనం ఆవకాయ పెట్టేసుకుని పెట్టుకుంటే ఇయర్ మొత్తం చక్కగా తినొచ్చు స్టార్ ఫ్రూట్స్ని. ముందుగా స్టార్ ఫ్రూట్స్ ఈ సైజులో 12 కాయలు తీసుకున్నాము. ఈ 12 కాయల్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఈ సైజులో కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ 12 కాయలకి కూడా ఆవకాయ ఎలా పెట్టుకోవాలో కొలతలతో సహా ఈ వీడియోలో మనం చూసేద్దామండి. ముందుగా ఒక బేసిన్ తీసుకుని ఈ బేసిన్లో మనం ఆవకాయ పట్టుకుందామండి. 12 స్టార్ ఫ్రూట్స్కి 6 స్పూన్ల కారం పడుతుంది. ఎర్రటి కారం తీసుకోండి. 3 మ్యాంగోస్ పచ్చళ్ళ కారం వాడినా పర్లేదు. అలాగే 2.5 స్పూన్ల ఉప్పు, 2 స్పూన్లు ఆవపిండి. ఆవాలను లైట్గా వేయించుకుని పొడి చేసుకోండి. 12 కాయలకి ఈ కొలతలు అనమాట. 6 స్పూన్ల కారం, 2.5 స్పూన్లు ఉప్పు, 2 స్పూన్ల ఆవపిండి, అలాగే ఒక వెల్లుల్లిపాయ మొత్తం వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుని ఒలుచుకుని దంచి ఇందులో వేసేయండి. సరిపడినంత ఆయిల్ వేస్తూ కలుపుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసిన తర్వాత ఈ కారం, ఉప్పు, ఆవపిండి, వెల్లుల్లి మొత్తం అన్నీ కూడా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ మెంతిపిండి వేసుకోవాలి. ఈ మెంతులు కూడా లైట్గా వేయించి పొడి చేసుకోవాలండి. ఒక స్పూన్ మెంతి పొడి సరిపోతుంది. మెంతి పొడి వేయగానే మళ్ళీ ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న స్టార్ ఫ్రూట్స్ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఇందులో వేసేయాలి. ఇందులో వేసి మొత్తం అంతా కలిసే విధంగా మళ్ళీ ఒకసారి కలపండి. ఈ స్టార్ ఫ్రూట్లో మనకి antioxidants, vitamins and fibre చాలా ఎక్కువగా ఉంటుందండి. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈ స్టార్ ఫ్రూట్స్లో వాటర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మన బాడీ అనేది చాలా హెల్తీగా ఫీల్ అవుతుంది, డల్గా ఉండకుండా. ఒకసారి స్టార్ ఫ్రూట్స్ని మీరు మిక్సీ వేసి చూస్తే చాలా వాటర్ ఊరుతుంది, చాలా వాటర్ కంటెంట్ ఉంటుందన్నమాట స్టార్ ఫ్రూట్స్లో.
ఒక నిమ్మకాయ తీసుకోవాలండి. ఈ సైజ్ నిమ్మకాయ. ఈ సైజ్ నిమ్మకాయని తీసుకుని మీరు కట్ చేసుకుని రసం తీసుకుని ఆ రసాన్ని ఈ ఆవకాయలో కలిపేయండి. నిమ్మకాయ రసం వేసిన తర్వాత మొత్తం ఆవకాయని బాగా కలుపుకోవాలండి మరొకసారి. ఇంకా ఈ స్టార్ ఫ్రూట్లో విటమిన్ సి అనేది ఎక్కువ ఉంటుంది అనుకున్నాం కదా. ఈ విటమిన్ సి అనేది ఇమ్యూనిటీ సిస్టాన్ని, మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ సిస్టాన్ని పెంచుతుందండి. రోగ నిరోధక శక్తి అనమాట. మనకి రోగాలు ఏమీ రాకుండా మనల్ని కాపాడుతూ ఉంటుంది. స్టార్ ఫ్రూట్లో పొటాషియం అండ్ మెగ్నీషియం కూడా ఎక్కువ ఉంటాయండి. ఈ పొటాషియం అనేది బ్లడ్ ప్రెషర్ని రెగ్యులేట్ చేస్తుంది అనమాట. బీపీని తగ్గించడానికి చూస్తుంది. అలాగే మన హార్ట్ని కూడా హెల్తీగా ఉంచడానికి ఈ స్టార్ ఫ్రూట్ చాలా సహాయం చేస్తుందండి. షుగర్ పేషెంట్స్, బీపీ పేషెంట్స్ చక్కగా తినొచ్చు ఈ స్టార్ ఫ్రూట్ని. ఏమాత్రం ఆలోచించకుండా తినొచ్చండి. కిడ్నీ పేషెంట్స్ మాత్రం ఈ స్టార్ ఫ్రూట్ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఇందులో ఉండే కెరంబాక్సిన్ అనే టాక్సిన్ వల్ల కిడ్నీ పేషెంట్స్ కొంచెం ఎఫెక్ట్ అవుతారు. అవాయిడ్ చేయడమే మంచిది. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక బాటిల్లోకి తీసుకుని పెట్టుకోండి. కలుపుకున్న రోజు మాత్రం బయట ఉంచి నెక్స్ట్ డే నుంచి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రెష్గా ఉంటుంది పచ్చడి. ఈ స్టార్ ఫ్రూట్ ఏం చేస్తుందంటే మన స్కిన్కి ఇంపార్టెంట్ అయిన కొలాజన్ ఉంది కదండి, దాన్ని కూడా ఇంక్రీజ్ చేస్తుంది అనమాట. దీనివల్ల మన స్కిన్ ఎప్పుడు కూడా గ్లోగా ఉంటుంది. సాగిపోవడం కానీ లేదంటే ముడతలు రావడం కానీ ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ కూడా స్కిన్కి ఉండవు. సో ఈ స్టార్ ఫ్రూట్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా మనము ఏదో ఒక రూపంలో స్టార్ ఫ్రూట్ని తీసుకుంటే మనకి మంచిది. పచ్చడి టేస్ట్ అయితే చాలా అదిరిపోయిందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ స్టార్ ఫ్రూట్ పచ్చడి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. అలాగే ఇటువంటి సింపుల్ మంచి వంటకాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.